మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. సజీవ సువార్త అనే ఈ యొక్క కార్యక్రమం ద్వారా దేవుని వాక్యాన్ని, దేవుని ఆశ పొందాల్సిన ప్రేమపూర్వకంగా ప్రతిపాదించున్నాను. దేవుని వాక్యం చదువుకుందాము. ఈరోజు దేవుని వాక్యము అంశము ఉగ్రత దినం. అంశం ఉగ్రత దినం. ఆ విషయంలో మీతో మాట్లాడాలని ఆశిస్తున్నాను. వాక్య ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం నుంచి కొత్త నిబంధన గ్రంథము ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనాలు. నీవు నా ఓర్పు విషయమైన వాక్యం గైకొంటివి గనుక మీ నీవు నా ఓర్పు విషయమైన వాక్యం గైకొంటివి గనుక భూనివాసులు శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను. నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడు నీ కిరీటం అపహరించకుండా నీ కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించుగాక. ఆమేన్. రాయబడిన వాక్యంలో శోధన చూడండి, ఏం ఏం రాసిందంటే, భూనివాసం అందరి శోధన కాలం లోకమంతా రాబోతుంది. భూనివాసం అందరికీ శోధన కాలం, భూప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శోధన శోధన రాబోతున్నాయి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి పాపం రక్షించి రోగులను స్వస్థపరిచి రోగులను స్వస్థపరిచి పరలోక రాజ్యం చేర్చబడినారు. మళ్ళీ తిరిగి ఆయన రాబోతున్నారు. ఆయన రాకడ కాలంలో మనం ఉన్నాం. ఆయన రాకడ కాలంలో మనం ఉన్నాం కనుక లోకమంతటి మీద శ్రమ రాబోతున్నాయి. బైబిల్ రాయబడింది, రాకడ కాలంలో ఏమంటే పంచభూతాలు ఏమైపోతాయని, రక్తంలో వడగండ్లు పడతాయని, చెట్లు కాలిపోతాయని, పచ్చగడ్డి ఎండిపోద్దని, సముద్రంలో చేపలన్నీ చచ్చిపోతాయని, సూర్యుడు చంద్రుడు చీకటి అయిపోతుందని, భయంకరమైన దినాలు భూమి మీద రాబోతాయని బైబిల్ రాయబడింది. ఐదు దేశ మనుగులు వడగండ్లు పడతాయని బైబిల్లో రాయబడింది. కనుక భయంకర దినాలు యేసు చెప్పిన జరగబోతున్నాయి, జరుగుతున్నా కూడా. కనుక మనం ఏం చేయాలంటే, అది ఇది ఉగ్రత ఎవరి మీద వస్తుంది? ఇటువంటి ఉగ్రత ఎవరి మీద వస్తుంది? నా రాకడ స్థానంలో ఒకరు పొడుచుకుంటారు, ఒకరు చంపేసుకుంటారు, భూకంపాలు వస్తాయి, ఒకరు యుద్ధాలు వస్తాయి, అన్నీ రాయబడ్డాయి. కానీ ఆ రాకడ మనం ఉన్నాం కనుక ఇటు ఉగ్రతని ఎవరి మీద వస్తుందని బైబిల్లో ఏం రాసిందంటే, యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయము పదకొండు పన్నెండులో పసిపిల్లల మీదకి, యవనస్తుల మీదకి, వృద్ధుల మీదకి, ఇండ్ల మీదకి, పొలాల మీదకి, అన్నిటి మీదకి, అందరి మీదకి ఉగ్రత వస్తుంది. ఏ ఒక్కరు తప్పించుకోలేరు. ఏ ఒక్క తాగుబోతులు, తిండిపోతారు, రకరకాల మనుషులు అందరు అందరూ ఏ బాధ లేదు, అందరి మీదకి ఉగ్రతను దిగుతుందట. మంచిగా ఇర్మియా గ్రంథం ఉంది. ఇర్మియా గ్రంథం ఇరవై మూడు అధ్యాయం పంతొమ్మిది వచ్చిన ఏమంటుందంటే, దుష్టుల తల మీదకి దేవుని ఉగ్రత పెళ్ళిమ దిగినది. దుష్టులు దుష్టుల తల మీదకి దేవుని ఉగ్రత పెళ్ళికి దిగినట. కనుక మనం అతి జాగ్రత్తగా, అయితే దేవుడు మా అయితే దేవుడు మానవుని చంపేయాలని పెట్టలేదండి, మానవుని రక్షించే పుట్టాడండి.
పాపంలో ఉన్న, శాపంలో, రోగాలు ఉన్న వాళ్ళని రక్షించి పుట్టాడు. కానీ ఆయన మానవుని చంపని పుట్టలేదు. కనుక బైబిల్ రాసింది, ఆయన దేవుడు ప్రేమమూర్తి, ఆయన ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు. దేవుడు ప్రేమమూర్తి, ప్రతి వ్యక్తిని కూడా ప్రేమిస్తున్నాడు. కనుక యెహెజ్కేలు గ్రంథం అంటాడు ముప్పై మూడు అధ్యాయం పదకొండు వచనంలో, యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడు పదకొండు, దుర్మార్గుడు మరణం పొందుట నాకు ఇష్టం లేదు, దుర్మార్గుడు సన్మార్గుడు అవ్వాలని క్రీస్తు కోరుతున్నాడు. కనుక దుర్మార్గుడు మంచి మార్గం అవ్వాలి అని దేవుడు కోరుకున్నాడు. కనుక మనం ఇప్పుడు ఏం చేయాలి? మనం ఇప్పుడు ఏం చేయాలంటే దుర్మార్గుడు మంచి మంచి మార్గం రావాలి. చెడ్డగా చేయడం కంటే మంచి అంచేత యేసు ప్రభు వారు పాపం రక్షించేటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాను. వాక్యం నమ్మదగిన బైబిల్ సెలవిస్తుంది. బైబిల్ సెలవిస్తుంది, నశించిపోతున్న ఎతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకానికి వచ్చాడు. కనుక యేసు ప్రభు వారు ఈ లోకానికి రాబోతున్నారు. ఒకసారి వచ్చారు యేసు ప్రభు వారు, తిరిగి పరలోకానికి వెళ్ళిపోయారు. ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికి వెళ్ళిపోయారు యేసు ప్రభు. మళ్ళీ తిరిగి రాబోతున్నారు. రా ఆయన రాకడ కాలంలో ఉన్నాం మనం. ఆయన రాకడ కాలం బహు భయంకరం. రాకడ కాలం బహు భయంకరం. వచ్చిన కాలంలో ఆయన పాపులు రక్షించి వచ్చాడు. ఇప్పుడైతే దుష్టులు క్షమించి, ఇప్పుడు దుష్టులు క్షమించి ఇప్పుడు ఏంటంటే పరిశుద్ధులు తీసుకెళ్ళడానికి రాబోతున్నాడు. పరిశుద్ధులు తీసుకెళ్ళడానికి రాబోతుంది. కనుక మన దేవుడు నమ్ముకున్న ప్రభు బిడ్డలను కూడా ప్రభు రాక సిద్ధపడాలి. దుష్టత్వం ఏ పరిస్థితి మనలో రాకూడదు, పాపశాపం మనలో రాకూడదు. యేసు ప్రభు నమ్ముకున్నాం, ప్రభు నమ్ముకున్నాం, దేవుని నమ్ముకున్నాం. కనుక ఏ పరిస్థితుల్లో నూతన సంవత్సరంలో నూతన పందాలు మన జీవితం కొనసాగించాలి. కానీ జనవరి మరి రెండో వారంలో మనం ఉన్నాం. కానీ దేవుని కృపను బట్టి మన సజీవులుగా లేపడని దేవుడు మనం ఆశీర్వదించినట్టే. కనుక మనం ఏం చేయాలి? ఏం చేయాలి? మనం ఏం చేయాలి? క్రైస్తవులు మనం ఏం చేయాలి? ఏం చేయాలి? పేతురు రెండో పత్రిక రెండో అధ్యాయం పదకొండు పన్నెండు ఈ విధంగా రాయబడింది, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త కలిగి ఉండవలెను. పరిశుద్ధమైన ప్రవర్తన, మన ప్రవర్తన దేవుని దృష్టి అంగీకారం ఉండాలి. మన ప్రవర్తన దేవుని దృష్టి అంగీకారం, ఇతరులకి మాదిరికరంగా ఉండాలి. మన ప్రవర్తన బట్టి మనల్ని మంచివాళ్ళు అనిపించుకోవాలి, కానీ మన ప్రవర్తన బట్టి మనం చెడ్డవాళ్ళు అనిపించుకోకూడదండి. క్రైస్తవులు మనం, దేవుని బిడ్డలు మనం నూతన సంవత్సరం ప్రవేశించబడ్డాం. మనం నూతన సంవత్సరం ఉన్నాం. నూతన బంధాలు మన ప్రవర్తన సరి చేసుకోవాలి. మన ప్రవర్తన చాలా జాగ్రత్త చూసుకోవాలి. భక్తితో, ప్రవర్తనతోనూ భక్తితోనూ. భక్తి అసలు భక్తి అంటే ఏంటంటే బైబిల్ యాకోబు పత్రిక ఏడో ఏడో వాక్యం రాయబడింది. ఏం రాసింది యాకోబు పత్రికలో? నిష్కలంకం భక్తి ఏదనగా విధవరాలను ఆదరించుట, దిక్కులేని అనాథలు ఆదరించుట, ఈలోక సంబంధమైన పాపం అంటించుకోకుండా నీకు నువ్వు జాగ్రత్తగా కాపాడుకుంటే, ఏ మాలిన్యము ఏ మాలిన్యం అంటకుండా నీకు నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ భక్తిని కాపాడుకోవాలి. నీ భక్తిని పరిశుద్ధపరచబడాలి. పరిశుద్ధ ప్రవర్తన భక్తితో ఎంతో జాగ్రత్త కలిగి ఉండాలి. క్రైస్తవులు మనము ఇతరులకి మాదిరిగా ఉండాలి. ఈ నూతన సంవత్సరం గొప్ప పంద, ఈ నూతన సంవత్సరం గొప్ప ఆశీర్వాదంతో మనం నింపబడాలి. కనుక బైబిల్ శాస్తుంది. కానీ సోదర సోదరు, నీ ప్రవర్తన, నీ జీవితంలో నీ ప్రవర్తన సరిగా ఉంటుందా? ఇంత క్రితం ప్రవర్తన మంచిదే, కానీ నూతన సంవత్సరం ప్రవేశించావట ఏ పరిస్థితి మళ్ళీ తిరిగి వెనక్కి తిరిగి చూడొద్దు. నీ ప్రవర్తన జాగ్రత్త కాపాడుకో.
దుష్టులు ఆలోచింపక నడవక, పాపులు మా నెరకాక, అపహాసకులు కూర్చుని చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించి దివారాత్రి దండించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువ నారుపోయి ఆగువాడు తన కాలం ఫలం చెట్టు వలె ఉండును. అతను చేయనందు సఫలమగునని రాసింది. నువ్వు చేయనందు సఫలమగాలి. నీ పని పట్ల, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ చదువులో, అన్ని విషయాలు నువ్వు మంచివాడిగా సాగించాలి, యథార్థంగా సాగించాలి. దుష్టుల ఆలోచన, పాప శాప ఏ ఆలోచన రాకూడదు. మంచి ఆలోచన, మంచి మనసు కలిగినప్పుడే దేవుడు ఆశీర్వదించబడతారు. కానీ కొలొస్సీ పత్రిక ఒకటో అధ్యాయము రెండు మూడు వచనాలు ఏమని రాయింది, ఏమని రాయబడింది? నిరీక్షణ నుండి నిరీక్షణ నుండి తొలగిపోకుండా విశ్వాసమందు నిలకడగా ఉండుము. విశ్వాసం నిలకడగా ఉండాలి. ఈ నూతన సంవత్సరం క్రైస్తవులు మనం, దేవుని బిడ్డలు, ప్రభు బిడ్డలం, మనం బాప్తిసం పొందాం, ఆత్మ పొందాం, దేవుని బిడ్డగా ఉంటున్నాం. కానీ మన వ్యక్తిగత జీవితంలో ఏమంటే బైబిల్లో ఏంటి, విశ్వాసం నిలకడగా ఉండాలి. విశ్వాసం నిలకడ. ఏదో కష్టం వచ్చింది, బాధ వచ్చిందనుకో తొట్టిల్లిపోతున్నాం, వేదన వచ్చి శోధన వచ్చిందనుకో భయపడిపోతున్నాం, పాపం పాపం ఏదైనా దాన్ని లోబడిపోతున్నాం. నిలకడత్వం, విశ్వాసం నిలకడ ఉండాలి. విశ్వాసం చేత నా రాకడ సమయంలో విశ్వాసం కనుగొందునా అన్నారు యేసుప్రభు వారు. నా రాకడ సమయంలో విశ్వాసం ఉండుట కనుగొందునా. కానీ యేసుప్రభు అన్నారు, నీ విశ్వాసం చేత కడవరకు విశ్వాసం కాపాడుకునేవాడే రక్షించబడితే బైబిల్ ఉంది. కానీ వ్యక్తిగత జీవితం విశ్వాసిగా విశ్వాసిగా ఉండి, ప్రభు బిడ్డ ప్రభు బిడ్డగా ఉండి, క్రైస్తవుడు క్రైస్తవుడిగా ఉండడానికి ప్రయత్నం చేయి. ఎల్లప్పుడూ దేవుని విశ్వాసం కలిగి ముందుకు సాగిపోవడానికి ప్రయత్నం చేయి. నిలకడ ఉంటావా? నేను వ్యక్తిగత జీవితం ప్రభా నేను నిలకడగా ఉంటాను ప్రభా, నీ యందు నిలుస్తున్నాను. అంచేతే బైబిల్ సెలవిస్తుంది, నిల్చున్నాను పడిపోకుండా జాగ్రత్తగా చూచుకో. నిల్చున్నాను పడిపోకుండా జాగ్రత్తగా చూచుకో. జాగ్రత్త చూసుకుంటావా? నీ వ్యక్తిగత జీవితం ప్రభు చెప్పనుకుంటావా? ప్రభా నా బ్రతుకులో నేను నువ్వు నాకు కావాలి ప్రభా, ఈ నూతన సంవత్సరంలో నూతన విశ్వాసం నాకు కావాలి ప్రభా, నూతన ప్రార్థనా జీవితం కావాలి ప్రభా, నూతన అనుభవం కావాలి ప్రభా, నూతన ఆశీర్వాదాలు కావాలి ప్రభా, నూతనత్వం, నూతన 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 తత్వం, నూతన తత్వం కలిగి ఉంటావా? తమ్ముడు, చెల్లి, అక్క, దూర ప్రాంతం, దూరదేశంలో సోదర సోదరి, ఎక్కడున్న సోదర, ఏదో సంఘానికి వెళ్ళి ఉండొచ్చు, ఏదో బైబిల్ సపోర్ట్గా ప్రార్థన చేస్తుండొచ్చు, మంచి భక్తిపరుగా ఉండొచ్చు, కానీ విశ్వాస జీవితం విశ్వాస జీవితం కొనసాగించుకో. తొట్టిల్లొద్దు, తొట్టిల్లొద్దు, జారిపోవద్దు, భయపడొద్దు. నిండైన విశ్వాసం ఉండు. నిండైన విశ్వాసం మొండి ధైర్యంతో ఉంటే గొప్ప కార్యాలు చూడగలుగుతావు. కనుక బైబిల్ సెలవిస్తుంది, బైబిల్ ఏం సెలవిస్తుందంటే, బైబిల్ ఏం సెలవిస్తుందంటే మరి యోబు మనసు మనసు దృఢపరుచుకుని గుండె నిబ్బరం చేసుకుని విశ్వాసం కాపాడుకున్నాడు. యోబుకి వచ్చిన కష్టం ఇంకెవరికి రాదండి. కనుక యోబు వంటి కష్టాలు నీకు ఎన్నో ఉండొచ్చు, డబ్బు పోవచ్చు, బంగారు పోవచ్చు, బ్యాంకులో లీచే పోవచ్చు, అన్నీ పోయి ఉండొచ్చు, కానీ నిరాధారైపోయావు. కానీ దేవుడు అన్నారు, నేను ఆదరించేవాడు నేనే, నీకు సహాయం చేయండి. నీ విశ్వాసం కాపాడుకో. యోబు తన విశ్వాసం కాపాడుకున్నాడు, కడవరకు కాపాడుకున్నాడు. చర్మం చిరిగిపోయినప్పుడు కూడా, ఏది అయినప్పుడు కూడా నా దేవుడు సజీవుడు, తిరిగి చూస్తాను అని గొప్ప సాక్ష్యం పొందాడండి యోబు గారు. అలాగే మరి మోషే గారు ఎన్ని ఎన్ని శోధన అనిపించారండి ఇజ్రాయెల్ జనాంగంతో. అన్ని శోధన అనిపించినప్పటికీ, ఎన్ని బాధలు అనిపించినప్పటికీ, ఇజ్రాయెల్ జనాంగం ఎంత విసిగించినప్పుడు కూడా మోషే ఏ పరిస్థితుల్లో కూడా వెనక్కి పోలేదు. అలాగే యోసేపు యోసేపు కూడా తన జీవితంలో మరి అన్నలు శోధించారు, అన్నలు చంపేందుకు ప్రయత్నం చేశారు, బంధువర్గం దూరం అన్ని విషయాల్లో మరి యోసేపు శోధించబడ్డాడు. ఆఖరికి ఒక స్త్రీ ద్వారా శోధించబడ్డాడు. అయినప్పుడు తొట్టిల్లకుండా విశ్వాసం కాపాడుకున్నాడు యోసేపు గారు. మరి నీ వ్యక్తిగత జీవితం కాపాడుకుంటావా? పాపం నేను ప్రేరేపించవచ్చు, కష్టాలు నేను వెంబడించ వెంబడించవచ్చు, కష్టాలు నిన్ను వెంబడించవచ్చు, పాపం నేను ప్రేరేపించవచ్చు, సమస్యలు నేను శోధించవచ్చు. అయినప్పుడు కూడా నేను అంచేతే అంచేతే లోకమంతటా కలగబోయే శోధన కాలంలో నేను నిన్ను తప్పించేదను తప్పించేదను. కానీ సాక్ష్యం తప్పించుకో, సాక్ష్యం తప్పిపోకుండా జాగ్రత్త చూసుకో. నీ వ్యక్తిగత సాక్ష్యం తప్పిపోకుండా జాగ్రత్త చూసుకో. ఎక్కువ ఉగ్రదినాలు ఉన్నావు, భయంకర దినాలు ఉన్నావు, ఎక్కడ చూసినా శోధన, ఎక్కడ చూసినా కష్టాలే. అంచేతే ఏం చేసి పేతురు మంచివాడే, పేతురు మంచివాడే, దేవుడు నడిచినవాడు, ముప్పై మూడు సంవత్సరాలు బట్టి నడిచినవాడే. కానీ ఏం చేశాడంటే పేతురు ఆఖరికి బయటికి బయట ఏం చేశాడంటే యేసు ప్రభు తెలియని బొంకేశాడండి, వెనక్కి వెళ్ళిపోయాడు. వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత తర్వాత యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఏం చేశాడంటే మరి పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడి మారు మనసు పొందాడు. నీ వ్యక్తిగత జీవితంలో అనేక సార్లు వెనక్కి పోయి ఉండొచ్చు, బయటికి పోయి ఉండొచ్చు, ఏదో సమస్య చిక్కి ఉండొచ్చు. ఆయన మళ్ళీ తిరిగి ప్రభు దగ్గర రా, పశ్చాత్తాపడు, పశ్చాత్తాపడు పడతావా? పశ్చాత్తాపడతావా? లేకపోతే అలాగ ఉంటావా? నీ వ్యక్తిగత జీవితం ప్రభా నీ పశ్చాత్తాపడతాను, నూతన సంవత్సరంలో ఒక నూతన బంధాల్లో ప్రభా నేను నిలబడతాను, నూతన జీవితంతో సాగిపోతాను, నూతన ఆత్మతో సాగిపోతాను, నూతన పరిస్థితులు సాగిపోతాను. నా వ్యక్తిగత జీవితం నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి ప్రభా. అడుగుతావా? ప్రభు తప్పగా నీకు మేలు చేయడం సమర్థుడని అడుగుతావా? ఈరోజు ప్రభా నా వ్యక్తిగత జీవితం నాకు కావాలి ప్రభా. కేవలం ఉగ్రదినం ఉంది కనుక ఏం చేయాలి? అయితే ఈ ఉగ్రదిన ఉగ్రత ఎలా తప్పించగలరు? ఈ ఉగ్రదినం ఎలా తప్పించుకోగలవు? ఒక ప్రశ్న ఏంటి? అంచేత అంచేత రోమపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిదిలో ఏం రాసి ఉంటుందంటే, క్రీస్తు రక్తం ద్వారా ఆయన గాయం ద్వారా పాపక్షమాపణ పొంది ద్వారా తప్పించుకొనబడగలరు. రోమపత్రిక ఐదు ఎనిమిది తొమ్మిది వచ్చిన క్రీస్తు రక్తము ద్వారా, ఏ రక్తం ద్వారా? క్రీస్తు రక్తం ద్వారా, ఆయన గాయం ద్వారా పాపక్షమాపణ పొందుటకు పొందడం ద్వారా నేను తప్పించుకోగలను. అంచేతే క్రీస్తు రక్త ప్రతివిధ పాపాన్ని కడిగి పవిత్రులుగా చేయును అని మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం రాసి ఉంది. కానీ దినదినము క్రీస్తు రక్తం చేత కడగబడుతూ విశ్వాసం కాపాడుకుంటూ వాక్యము ద్వారా సరి చేసుకుంటూ మన జీవితాలు ముందు కొనసాగించబడతాం. ఈ మైక్రో దేవుని సేవ సోదర సోదరుని ప్రేమపూర్వక బ్రతిమాలుతున్నాను. అని ఒక అన్నగారు, ఒక తమ్ముడుగా, ఒక యాజకుడిగా, ఒక దైవ సేవకుడిగా నేను నిన్ను బ్రతిమాలుతున్నాను. నీ బ్రతుకు నీ జీవితం ప్రభుకిస్తావా? ఇచ్చావు. ఈ నూతన సంవత్సరం ప్రవేశించావు. మరి పాత సంవత్సరం పాత పాతలు గతించిన సమస్తము క్రొత్తమైన, సమస్తం క్రొత్తమైన. కానీ కొత్త జీవితం, కొత్త మనసు, కొత్త ఆత్మ. కాలేబు కొత్త మనసుతో ప్రభుని వెంబడించాడు, కొత్త మనసుతో. కానీ కాలేబు ఎంత మంచివాడు, గొప్ప వ్యక్తి అండి. కొత్త మనసు, కొత్త సంవత్సరం, కొత్త మనసుతో సాగిపోతావా? మరి మన పాతది ఇదిగో పాతవి గతించిన సమస్తము నూతనమైన క్రొత్తమైన పాత మన జ్ఞాపకం నీకు. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఆదించి అంతవరకు నీ వ్యక్తిగత జీవితం ప్రభువు నిలబడంతే. మరి ముప్పై తారీఖున వాగ్దానం తీసుకున్నావు, డిసెంబర్ ముప్పై తారీఖున వాగ్దానం తీసుకున్నావు. వాగ్దానం నీకు ఉపయోగకరంగా ఉందా? వాగ్దానం ఆ వాగ్దానం ప్రకారం జీవించగలుగుతున్నావా? వాగ్దానం తీసుకున్నా కానీ అది రోజు చదువుతున్నావా? నీ జీవితం ప్రభుకిస్తావా? ఇచ్చావా? ఇచ్చావు, కానీ వెనక్కి వెళ్ళిపోతున్నావు. కానీ మంచి ఆఖరిగా పాపం చూడండి, ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండు వచనం, పాపం పాపం విడిచి క్షమాపణ కలిగిన వారి, పాపము విడిచి క్షమాపణ గుణం కలిగిన వారి, క్షమాపణ గుణం కలిగిన వారి ఉగ్రతను తప్పించబడగలరు, ఉగ్రత నుండి తప్పించగలరు. కనుక మీ వ్యక్తిగత జీవితం పాపం విడిచి క్షమాపణ పొంది ఉగ్రతను తప్పించుకుంటావా? ఉగ్రతను చాలా జాగ్రత్త. ఈ దినాన్ని ఇలా మీ మాటలు ముగిస్తున్నాను. సోదరుడు ఎక్కడ ఇతర దేశంలో ఉన్నా, మరి ఇండియాలో ఉన్నా, ఏ సంఘ సభ్యుడైనా, నువ్వు ఎవరైనప్పుడు కూడా పాప క్షమాపణ, పాప క్షమాపణ పొందుతావా? యేసుక్రీస్తు రక్తం దినదినం కడగబడతావా? ఉగ్రదినం ఉగ్ర భయంకర దినాన్ని బయటకు వస్తావా? ఇక అక్కడ ఉంటావా? పడిపోయిన స్థితి నుంచి బయటకు రా. లేగు లేగు లేగు. పాప క్షమాపణ, తాగుడు, వ్యభిచారం, దొంగతనం, రకరకాల పాపాలు ఏమైనా మళ్ళీ తిరిగి నీలో రాకుండా, ఏ పాపం నుంచి బయటకు వచ్చావో ఆ పాపం మళ్ళీ తిరిగి రాకుండా జాగ్రత్త చూసుకో. ఏదో పాపం బయటకు వచ్చావు, తాగుడు నుంచో, వ్యభిచారం నుంచో, దొంగతనం నుంచో, లేకపోతే రకరకాల ఏదో కొన్ని ఉన్నాయి, ఏవి కూడా మళ్ళీ తిరిగి మనసు రాకుండా విడిచిపెట్టేసావు, దేవుని పెట్టావు, మళ్ళీ తిరిగి అది రాకుండా ఉగ్రదన నువ్వు దొరకకుండా దేవుని రక్షణ నిండైన విశ్వాసంగా నువ్వు పొందిన రక్షణ, నువ్వు పొందిన విశ్వాసం, నువ్వు పొందిన ప్రార్థన జీవితం కడవరకు కాపాడుకో, కడవరకు. అప్పుడు గొప్ప దీవెన పొందుతావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు కాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన ప్రార్థన. సకల ఆశ కారణభూత దేవానికి వందల స్తోత్రాలు. ఈ కొద్ది మాటలు చెప్పి ఉన్నాం ప్రభా. ఎంతోమంది ఈ మాటలు విన్నారు. ఇంకా రక్షణ లేని రక్షణ పొందలే, పాపక్ష పాపక్షమ లేని వారు పాపక్షమ పొందలే, క్రీస్తు రక్తం కడగబడి నీ రాకడ సిద్ధపడే నిండైన విశ్వాసాలుగా క్రీస్తు సంఘ దేవుని బిడ్డలుగా జీవించే భాగ్యం ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఈ మాటలు ప్రతి ఒక్కరు కూడా నీ శుభ దీవెనలు దయచేయండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. నూతన అనుభూతులు, నూతన పందాలు ముందుకు సాగిపోయి మీ రాకడ సిద్ధపడి నిండైన విశ్వాసాలు ఉగ్రతను తప్పించుకుని మీ రాకడికి నిండైన విశ్వాసం నిలబడి రాకడ ఎత్తబడి భాగ్యం దయచేయండి. యేసునామములో వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి యొక్క దేవుని కృప, యేసుక్రీస్తు ప్రేమ, పరిశుద్ధాత్మ కృప, దేవుని ఆశీర్వాదాలు వీటి మీద సమృద్ధిగా కుమ్మరించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. షాలోమ్. ఇట్లు మీ సోదరుడు బిషప్ జి సుందరరావు గారు, ప్యార బిషప్ జి సుందరరావు గారు, ప్యారాజ్పేట, కాకినాడ, ఏపీ, ఇండియా. మీకు అడ్రస్ మరి దయచేసి గమనించండి. మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్ప ఇంకా ఎన్నో వీడియోలు మీ కొరకు మాట్లాడి పంపిస్తాం. దయచేసి గమనించండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్ప దేవుడు ఆశీర్వాదం మీరు పొందండి. ఇట్లు మీ సోదరుడు.